నమస్తే, SR-Mediaకి స్వాగతం. విజయనగరం నియోజకవర్గంలో బుధవారం వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో సమీక్ష సమావేశం మాజీ ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామి నివాసంలో క్యాంపు కార్యాలయం నందు జరిగింది. బాధ్యత గల ప్రతిపక్ష పార్టీలో ఉంటూ ప్రజల తరపున ప్రశ్నించే హక్కు మన అందరిదీనని శాసనసభ మాజీ ఉపసభాపతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు. బుధవారం ఆయన నివాసంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాలలో, డివిజన్లలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పటిష్టంగా ఉండి నిర్వహించే ప్రతి కార్యక్రమానికి 50 నుండి 100 మంది తరలివచ్చే విధంగా ఉంటేనే ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయగలమని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలను ఏ విధంగా చిత్రీకరించారో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం.
ఒక్క సచివాలయానికి కూడా 8 నుంచి 11 కమిటీలు వేయడం, యువజన విభాగంగా, విద్యార్థి విభాగము, మహిళా విభాగము, ఇలా బీసీ విభాగము, ఎస్సీ ఎస్టీ సెల్, ఇలా వివిధ విభాగాలు సుమారు 70 నుంచి 100 మంది సభ్యులు మన సచివాలయాల వైజ్గా కమిటీలు వేయాలి.
గ్యాసు సిలిండర్ల విషయంలో, అదేవిధంగా సూపర్ 6 పథకాల విషయంలో అమలు చేయకుండానే అమలు చేస్తున్నామని చెప్పుకునే పరిస్థితి ప్రస్తుత ప్రభుత్వానిది అని దుయ్యబట్టారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు.
మరి సులభమా అని అడుగుతున్నాను.
ప్రజా సమస్యలపై పోరాటం చేసేలా పార్టీ కార్యకర్తలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేలా అందరూ కృషి చేయాలని పిలుపునిస్తూ ప్రజల తరపున నిలబడి ప్రభుత్వాన్ని నిలదీయవలసిన అవసరం ఎంతైనా ఉందని, దాని కొరకు కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు.
ముమ్మాటికి కూడా సులభమే. ఎందుకు అంటే గతంలోని సుమారు ఇప్పటికీ కూడా 5 సార్లు ముఖ్యమంత్రి అయిన నాయకులు ఎప్పుడూ కూడా ప్రజల గురించి ఆలోచన చేయలేదు. ఎలా చెప్పామమ్మా అంటే ఏ ఒక్క రోజు కూడా ప్రజలకి పరిపాలన సులభం చేయలేదు.
ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయనగరం రాజాం నియోజకవర్గం పరిశీలకులు KV Suryanarayanaraju, municipal mayor Vempadapu Vijayalakshmi, YCP మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నగర డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంగంరెడ్డి బంగారునాయుడు, వైసీపీ పట్టణ అధ్యక్షులు ఆసెపువేని, ఫ్లోర్ లీడర్ ఎస్వివి రాజేష్, వైసీపీ నియోజకవర్గ యువజన మరియు విద్యార్థి సంఘాల ఇన్ఛార్జి కౌశికీశ్వర్, పట్టణ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, వార్డు మెంబర్లు, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ ఒక్కరికి కూడా ప్రజల దగ్గరికే పరిపాలన అందించలేదు. ఏ ఒక్కసారి కూడా ప్రజలకి ఈ విషయం ఇంత ఈజీగా దొరుకుతుంది, ఇంత ఈజీగా చేసుకోవచ్చు అని ఏ ఒక్కసారి కూడా చెప్పలేదు, ఇవ్వలేదు. ఎందుకు అంటే ప్రజలు ఎడ్యుకేట్ అయిపోతే మళ్ళీ మనకి ఓట్లు పడవు అని ఆలోచనతో 5 సార్లు ముఖ్యమంత్రి అయినా సరే ప్రజల గురించి ఆలోచన చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన 5 ఏళ్లలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేనన్ని పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే విషయం అతిశయోక్తి కాదు. కేవలం 5 ఏళ్లలోనే ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా 18 మెడికల్ కాలేజీలకి శంకుస్థాపన చేసి 5 ఏళ్లలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో మంది మరి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పిల్లల గురించి ఆలోచన చేస్తాం, పెద్దల గురించి ఆలోచన చేస్తామని సూపర్ 6 అని చెప్పారు. కానీ ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలని తీర్చిదిద్దింది జగన్మోహన్ రెడ్డి గారు. ఓన్లీ పిల్లలకి నిమిత్తమే 6 నుంచి 8 పథకాలు పిల్లలకి నిమిత్తమే పెట్టారు. ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా చేయనట్టుగా ఈ రోజు ప్రభుత్వ పాఠశాలే కాదు, కళాశాలే కాదు, ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఈ రోజు రూపు చెందాయి. మరి వీటితో పాటు సచివాలయ వ్యవస్థను మున్సిపల్ ఆఫీస్ వెళ్ళక్కర్లే, ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్ళక్కర్లే, మీ ఇంటి వద్దకే విఆర్ఓ తెస్తా, మీ ఇంటి దగ్గరికే రెవెన్యూ తెస్తా, మీ ఇంటి దగ్గరికే టౌన్ ప్లానింగ్ తీసుకొస్తా, మీ ఇంటి దగ్గరికి హెల్త్ తీసుకొస్తా, నీ ఇంటికి వచ్చి ఇంజక్షన్ పోలియో డ్రాప్స్ అన్ని కూడా మీ ఇంటికి తెస్తానని చేసి చూపించారు. ఈ రోజు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి.
వచ్చేటట్టయితే ఈ ప్రభుత్వం మీద మనం పోరాటం చేయగలుగుతాం. ఎంత అమాయకంగా ఈ ప్రజల్ని చిత్రీకరించారు అనేది కూడా మనందరం కళ్ళారా చూస్తున్నాం.
గ్యాస్ సిలిండర్ ఒకటో రెండు ఎక్కారు, ఆ విషయాన్ని మర్చిపోయారు. మరి ప్రభుత్వం చెప్పిన సూపర్ 6 ఎన్ని అమలు చేశారో చేయలేదో పక్కన పెడితే పూర్తి స్థాయిలో సూపర్ 6 అమలు చేస్తామని చెప్పుకుంటున్న పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఎక్కడైనా సరే ఒక సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయకుండా అమలు చేశామంటప్పుడు ప్రజల తరఫున మనం ముందుండి ప్రభుత్వాన్ని నిలదీయవలసిన అవసరం కూడా ఉందని, దానికోసం ఈ కమిటీల అవసరం కూడా ఉంటుంది. మరి కమిటీలు అనేది ఇందాక చెప్పారు, ఏ ఏ కమిటీలు ఉండాలని. కొన్ని కమిటీలు అక్కడ అవకాశం బట్టి అక్కడ ఇప్పుడు ఉదాహరణకు మైనార్టీస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ, అలానే ఎస్సీలు ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ వేయాలి. కొన్ని కామన్ ప్రతి సచివాలయంలో కూడా కామన్గా వేసుకోవాల్సిన కమిటీలు 8 ఉన్నాయి. దయచేసి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. 152 సీట్లతో ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఏ పార్టీ కూడా రానన్ని సీట్లతో 2019లో ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన ఎన్నికల ముందు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా అమలు చేసిన వ్యక్తి. అది ప్రజల్లోకి వచ్చి మన ఇంటింటికి వెళ్ళి రేపు వాళ్ళు వచ్చినప్పుడు నిలదీసి అడగండి, ఈ ప్రభుత్వానికి కనీసం బుద్ధి వచ్చి కొన్ని కార్యక్రమాలైనా అమలు చేస్తుందేమో అని మన ప్రజలే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు మన ఎన్నికల ముందు సుమారు 7 జోన్ల కింద విభజించుకొని జోన్లకి లీడర్లు పెట్టి ఆ లీడర్ల ద్వారా కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు పార్టీ కూడా 4 జోన్లు కింద ఈ టౌన్ని విభజించుకుంది. అలాగే విభజిస్తాం. మీకు సాయంగా ఉండడానికి, మీకు హెల్పింగ్గా ఉండడానికి ఒక ఇన్ఛార్జ్ని కూడా వేస్తాం. ఎందుకంటే ఈ కమిటీలు ఏమంటున్నారు, పార్టీ అని మీరు చెప్పినా మీతో ఉన్న వాళ్ళంత సీరియస్ తీసుకోకపోవచ్చు. అదే ఇక్కడి నుంచి ఒక వ్యక్తిగా వచ్చి ఇస్తే ఇన్ఛార్జ్ వచ్చారు, పుల్లరాజు గారు వచ్చారు ఇన్ఛార్జ్ అనగానే మా మనం ఎలాగైతే బాధ్యతగా చేరి బాధ్యతగా పని చేయాలనుకున్నామో, అలాగే నియోజక వార్డులో కూడా అందరూ కూర్చొని జాగ్రత్తగా బాధ్యతగా ఇచ్చి మేము నా చెప్ప అని అందరికీ చెప్పేసి మాట్లాడండి, జాగ్రత్త చేయండి.
ఊర్లో ఉన్నారా? నేను 5 మినిట్స్ చేస్తాను. ఒక 5.